జై శ్రీరామ్. నా పేరు చిట్టంచెట్ల లక్ష్మయ్య. మానుకోట జిల్లా సంఘటన కార్యదర్శిగా అంటే పూర్తి సమయాన్నిచ్చి మన ధర్మం కోసం అన్ని మండలాల్లో హిందువులను సంఘటితం చేయటమే లక్ష్యంగా ఇక్కడ నేను బాధ్యత తీసుకున్నాను. భద్రాద్రి జిల్లాలో 10 సంవత్సరాలు పూర్తి సమయ కార్యకర్తగా, 7 సంవత్సరాలు ప్రఖండ సంఘటన కార్యదర్శిగా, 3 సంవత్సరాలు జిల్లా సంఘటన కార్యదర్శిగా బాధ్యతలు చేసి మానుకోటకు ఇన్ఛార్జిగా జిల్లా సంఘటన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ హిందువులను సంఘటితం చేయటమే లక్ష్యంగా ఇంకా కొంతమంది జిల్లా కమిటీ సభ్యులతోటి కలిసి పనిచేయడం, హిందూ ధర్మాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. ఈరోజు చూస్తుంటే భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే హిందువులు 9 రాష్ట్రాల్లో మైనార్టీలు అయ్యారు. అంటే ఇక్కడ మనం భ్రమలో ఉన్నాం, ఇక్కడ మన కాడ ఏం గొడవలు జరగట్లేదని మనం ఎలా ఉన్నామంటే ఏడున్నట్టే ఆడున్నది అని అనుకుంటున్నారు. వాస్తవంగా ఇవాళ భారతదేశంలో వితౌట్ 7 కేంద్రపాలిత రాష్ట్రాలు తీసేస్తే 29 రాష్ట్రాలు, భారతదేశంలో 29 రాష్ట్రాల్లో 9 రాష్ట్రాల్లో హిందువులు మైనార్టీలు అంటే 10%, 20% బిలో అయ్యారు. ఉదాహరణకు మణిపూర్, మిజోరాం, సిక్కిం, కేరళ, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఈ విధంగా మన హిందువులు 9 రాష్ట్రాల్లో మైనార్టీలు అయ్యారు. ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి అంటే చూస్తే తెలుస్తుంది. హిందువులు మన ఆడపిల్లలపై అత్యాచారాలు, మగవారిపై గూండాయిజం చేసి చంపటం, ఈ విధంగా దాడులు చేస్తుంటే హిందువులు ఇంకా మొద్దు నిద్రపోతున్నారు. ఇన్ని దాడులు జరుగుతున్నాయి. ఉదాహరణకు పశ్చిమ బెంగాల్ కాదు, ఇవాళ బెంగాల్లో మనం చూసాం పోయిన సంవత్సరం ఎన్ని ఆస్తులున్నా కూడా వదిలేసి ప్రాణాలను చేతిలో అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ భారతదేశంలో రావటానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇక్కడ అవకాశాలు లేక మనోళ్ళు ఇవ్వలేదు. కానీ ఇతర మతస్థులు రోహింగ్యాలు వచ్చి ఏడా తలదాచుకుంటే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు ఇవాళ కొన్ని రాష్ట్రాల్లో గవర్నమెంట్. ఎందుకంటే వాళ్ళ ఓట్లు కావాలి, వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తారు, రేషన్ కార్డు ఇస్తారు, గవర్నమెంట్ నుండి ఎన్ని పొందాలో అనధికారికంగా అన్నీ పొందుతారు. కానీ హిందువులకి ఈ దేశం తప్పితే వేరే దేశం కూడా బ్రతకటానికి లేదు. ఇవాళ ప్రపంచంలో 200 దేశాలు ఉంటే క్రిస్టియన్స్కి 120 దేశాలు ఉన్నాయి, ముస్లిమ్స్కి 60 దేశాలు ఉన్నాయి, బౌద్ధ మతస్థులు 12 దేశాలు ఉన్నాయి. కేవలం హిందువులకు ఉన్నది ఒకే ఒక్క దేశం భారతదేశం. ఈ దేశం తప్పితే హిందువులు పోయి ఎక్కడ తల దాచుకోవటానికి లేదు. ఇవాళ ఇతర మతాల వాళ్ళకు ఉన్నాయి, నేను చెప్పినట్టుగా. కానీ హిందువులు ఇప్పటికైనా సంఘటితం కావాలి. హిందూ దేశం, హిందువులు బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది. హిందువులు సర్వేజన సుఖినో భవంతు అనే ఏకైక ధర్మం ఉన్నది అంటే ఓన్లీ అదొక హిందూ ధర్మమే. ఏ మతస్థుడు కూడా సర్వేజన సుఖినో భవంతు అన్నాడు. నా మతమే బాగుండాలి, మేమే మెజారిటీగా ఉండాలని కోరుకుంటాడు తప్ప నాతోటి వాళ్ళు బాగుండాలని కోరుకునే మతస్థులు ఎవ్వరూ లేరు. ఓన్లీ హిందూ ధర్మం. హిందువులు 100 కుటుంబాల మధ్యలో వేరే మతస్థుడు హాయిగా బతకొచ్చు. ఒక 10 కుటుంబాలు వేరే మతస్థుల్లో హిందూ మతస్థుల్ని చూడండి, ఎన్ని అరేస్కాలు చేస్తారో, ఎన్ని దాడులు చేస్తారో. ఇవాళ చూస్తున్నాం, పశ్చిమ బెంగాల్లో చూస్తున్నాం, కేరళలో చూస్తున్నాం. నేను చెప్పినట్టుగా ఇందాక మన మణిపూర్ కానివ్వండి, నాగాలాండ్ కానీ, సిక్కిం, మిజోరం ఇలాంటి రాష్ట్రాల్లో హిందువులపై దాడులు జరుగుతున్నాయి. మనం పోయిన సంవత్సరం చూసాము. కాబట్టి హిందువులు మేల్కోవాలి, ధర్మాన్ని కాపాడటానికి. మన ధర్మాన్ని కాపాడండి. మనం హిందూ ధర్మం బాగుంటే భారతదేశం బాగుంటుంది. ఇతరులను కూడా గౌరవిస్తాం మనం. ఇందాక నేను చెప్పినట్టుగా సర్వే జన సుఖినో భవంతు అని మనం ఇతరులను కూడా బాగుండాలని కోరుకునే ధర్మం ఏదయ్యా అంటే హిందూ ధర్మం. కాబట్టి హిందువులు సంఘటితంగా మన ధర్మాన్ని కాపాడదాం. హిందూ ధర్మం బాగుంటే భారతదేశం బాగుంటుంది, భారతదేశం బాగుంటే ప్రపంచం బాగుంటుంది. భారత్ ప్రపంచానికి ఆది గురుస్థానంలో ఉన్నది భారతదేశం. ఆ విధంగా ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశాన్ని గౌరవిస్తున్నాయి. ఆ గౌరవాన్ని ఇక్కడ కొంతమంది నచ్చట్లేదు, తుంగలో దొక్కుతున్నారు. అది ధర్మం తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది. ఇవాళ ఎట్లున్నారా అంటే, ఇలా హిందూ ధర్మం కోసం ఎవరైనా పిలుస్తున్నామంటే మీరేమిస్తారు? హిందువులు కూడా మాకేమన్నా డబ్బులు ఇస్తారా? ఏమన్నా మందు ఇస్తారా? ఇది రాజకీయ పార్టీ కాదు. హిందూ ధర్మాన్ని కాపాడుకోవటానికి ప్రతి హిందువు కూడా ఒక సైనికుడిలాగా ధర్మం కోసం, సైనికుడు దేశం కోసం పోరాడితే మన హిందూ బిడ్డలు మన ధర్మం కోసం పాటుపడాలని కోరుకుంటూ జై శ్రీరామ్. ఈ ముస్లిమ్స్ వచ్చి హలాలు చేస్తున్నారు. వాడు ఊసే ఎంగిలి మనం తినాలా? మనం హలాలు చేయకుండా పెడితే వాడు తింటాడా? అవసరమా? వాడిని పిలిచి కొన్ని దేవీ దేవతల గుళ్ళకాడ వాళ్ళని పిలిపించి హలాలు చేపించి వాడు ఊసిన ఎంగిల్ని మన హిందూ బంధువులకి తినిపించి మనం పాపం మూట కట్టుకుంటున్నాం. అలాంటి పాపం మూట కట్టుకోవద్దు. కాబట్టి ఇప్పటికైనా హిందూ బంధువులు మేల్కొనాలి. మన దేవీ దేవతలకు ఏ విధంగా మన పెద్దలు సూచించారో ఆ విధంగా మనం మన హిందూ ధర్మాన్ని ఆచరించాలి. కానీ ఎవడో పరాయి మతస్థుడు వచ్చి వాడు చెప్పేదాన్ని విని ఎడారి చేసేవాడు వాడేదో హితబోధ చేస్తే మనం వినాలా? ఇది ఈ దేశం దేవి, మన హిందూ ధర్మం దేవీ దేవతల నుండి వచ్చింది, ఒక వ్యక్తి స్థాపించిన ధర్మం కాదు. ఇవాళ ప్రపంచంలో ఏ మతాన్నైనా ఒక వ్యక్తి ద్వారాగా స్థాపించబడింది కానీ హిందూ ధర్మాన్ని వ్యక్తి నుండి వచ్చిన ధర్మం కాదు.
ప్రపంచంలో ఒక దేవభూమి ఉన్నది, దేవుడు పుట్టిన స్థలము ఉన్నది అంటే భారతదేశం ఒక్కటే. దేవి దేవతలు పుట్టిన భూమి ఇది భారత భూమి. కాబట్టి ప్రపంచంలో ఎవడైనా ఇది మా దేవుడు పుట్టిన దేశం ఇది అని ఎవడు చెప్పడు. కేవలం అన్ని మతాల వాళ్ళకు కూడా తెలుసు భారతదేశంలో దేవీ దేవతలు పుట్టిన నిలయం అని. అలెగ్జాండర్ గురువు గారు కూడా అన్నాడంట, అయ్యా నువ్వు ప్రపంచంలో నువ్వు ఎక్కడ జయించినా కూడా ఏ దేశంపై నువ్వు దండయాత్ర పోయినా ఓకే, కానీ భారతదేశం మీద దండయాత్రకు పోవద్దు అని గురువు గారు చెప్పారంట. ఆ గురువు గారి మాటని ఆయన పెడచెవిన పెట్టి వస్తే ఏమైంది, ఇక్కడ కుక్క సావు చచ్చిండు. ఆయన చెప్పాడంట, అయ్యా నువ్వు బతికొస్తే భారతదేశం నుండి నాకు ఒక చిన్న బహుమతి పట్టుకురా అన్నాడంట. నాకు వజ్ర వైడూర్యాలు ఏమొద్దు, భారతదేశంలో ఆ భూమాత మీద ఉన్న ఒక కొద్దిగా మట్టి పట్టుకురా అన్నాడంట. ఎందుకని అడిగితే అలెగ్జాండర్, అయ్యా ప్రపంచంలో ఏ దేశంలో కూడా దేవీ దేవతలు పుట్టలేదు, ఒక భారతదేశంలోనే దేవీ దేవతలు పుట్టారు, అక్కడ ఆ మట్టిని నాకు పట్టుకురా, అదే పరమ పవిత్రంగా నేను భావించుకుంటాను అని అన్నాడంట మహానుభావుడు. అంత పవిత్రమైన దేశం ఈ భారతదేశం. కాబట్టి ఈ దేవభూమిలో పుట్టినందుకు మనం సంతోషించాలి. హిందూ ధర్మంలో పుట్టినందుకు మనకి సంతోషంగా మనం ఫీల్ అవ్వాలి. ఎందుకంటే ఇతర మతాలోడు ముస్లిం వాడు పిల్లి గడ్డం పెంచుకుంటాడు, టోపీ పెట్టుకొని తిరుగుతుండు, వాడికి అవి బరువు కావట్లేదు. వాడు క్రైస్తవ మతస్థుడు ఇంత సిలువ వేసుకొని తిరుగుతుండు. ఏ మనకు బొట్టు బరువు అవుతుందా? కాశీదారం బరువు అవుతుందా? కాబట్టి నువ్వు కాషాయ కండువా వేసుకొని తిరుగు, నీ హిందువునని గర్వంగా చెప్పుకో, హిందువునని జీవించు, హిందువుగా బ్రతుకు. జై శ్రీరామ్.